Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మధ్య స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పల్లవి వాళ్ళ డాడీని అయితే కలుస్తుంది. ఇక ప్రణతి పెళ్లి గురించి, తన ప్రేమ గురించి అయితే చెప్తుంది. ఇక ప్రణతి ప్రేమించింది, పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు డాడ్, అవని వాళ్ళ తమ్ముడు భరత్ని. అవని వల్ల అమ్మని తమ్ముని కిడ్నాప్ చేశానని చెప్పారు కదా, వాళ్ళు ఇంకెప్పుడు కూడా కనిపించారని చెప్పారు కదా, కానీ ఇప్పుడు వాడు పెళ్లి చేసుకుని వచ్చాడు. అవనియే వాళ్ళిద్దరికి పెళ్లి చేసింది అంటే వాళ్ళిద్దరు టచ్లోనే ఉన్నారని కదా డాడ్ అంటుంది. ఇక వాళ్ళ నాన్న అవని తన కూతురని ఎవరికైనా తెలిస్తే తన పరువు పోతుంది అనుకుని వాళ్ళిద్దరిని కూడా చంపేయాలి అనుకుంటాడు. కానీ ఇప్పుడు వాడు బ్రతికే ఉన్నాడు. నా కొడుకు వాళ్ళ ఇంటికి అల్లుడయ్యాడు అంటే వాడు బ్రతికే ఉంటే వాళ్ళ అమ్మ కూడా ఎక్కడో బ్రతికే ఉంటుంది అని తన మనసులో అయితే అనుకుంటాడు. తర్వాత పల్లవి అవని వాళ్ళిద్దరికి పెళ్లి చేయకముందే ప్రణతి ప్రెగ్నెంట్ అనే విషయం తెలుసుకుంది. ఇక అక్కడే అవని నాటకం ఆడింది. అవని తండ్రి ఎవరు కానీ ఒక పెద్ద క్రిమినల్ అయి ఉంటాడు, చీటర్ అయి ఉంటాడు. అందుకే ఆ విధవగాని తెలివితేటలే అవనికి వచ్చింటాయి. తన తండ్రి గురించి తనకే తెలియక తన తండ్రిని తిడుతూ ఉంటుంది పల్లవి. ఇక చక్రధర్కి చాలా బాధ అనిపిస్తుంది. తన తండ్రి గురించి తిట్టడం ఎందుకమ్మా, అదంతా నేను చూసుకుంటానులే అని చెప్తాడు. ఇక పల్లవి అక్కడ నుండైతే వెళ్ళిపోతుంది. తర్వాత చక్రధర్ అవని తన అత్తారింట్లో తనని తండ్రి అని చెప్తే తన కూతురి ముందు తన పరువు పోతుంది అనుకుంటాడు. ఇక వెంటనే ఒక అతనికైతే కాల్ చేస్తాడు. వాళ్ళని చంపమని చెప్పాను కదా, ఏమైందిరా అంటూ కోపం చేస్తాడు. ఇక అతనేమో వాళ్ళు మా నుండి తప్పించుకున్నారు అని చెప్తాడు. తర్వాత స్కూల్లో పిల్లలు సీతారాముల కళ్యాణం చేద్దాము అనుకుంటారు. ఇక అక్కడే ఆరాధ్య ఉంటుంది కాబట్టి మీ అమ్మ నాన్నలు ప్రతి సంవత్సరం సీతారాముల వారి కళ్యాణం చేస్తారట కదా, మరి ఇప్పుడు మీ అమ్మ నాన్నలు విడిపోయారట కదా, మరి ఈసారి కళ్యాణం ఎవరు చేస్తారు? అయినా మీ అమ్మ నాన్నలు కలిసి లేరు కాబట్టి నువ్వు మాతో కలిసి దేవుడి కళ్యాణం చేయొద్దు అంటూ ఆరాధ్యకి చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇక ఆరాధ్య చాలా బాధపడుతుంది. అప్పుడే అవని అయితే అక్కడికి వస్తుంది. ఇక అమ్మను చూసి సంతోషించాలి కానీ నువ్వెంటమ్మా బాధపడుతున్నావు అంటుంది అవని. అప్పుడు ఆరాధ్య, నా ఫ్రెండ్స్ అందరూ కలిసి దేవుడు కళ్యాణం చేస్తున్నారు, మీరు కలిసి లేరు కాబట్టి నన్ను చేయొద్దు అన్నారు. ప్రతిసారిలాగే నువ్వు నాన్న కలిసి సీతారాముల వారి కళ్యాణం జరిపించరమ్మా అంటూ చాలా బాధపడుతుంది ఆరాధ్య. ఇక అవని ప్రతిసారిలాగే నేను మీ నాన్న కలిసి సీతారాముల వారి కళ్యాణం జరిపిస్తాం, నువ్వేం బాధపడద్దు, నీ ఫ్రెండ్స్ నిన్ను ఆట పట్టించడానికి అలా చెప్పారు అంటూ తనకు ధైర్యం అయితే చెప్తుంది. ఇక ఆరాధ్య ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అవని సీతారాముల వారి ముందుకైతే వస్తుంది. ఇక దండం పెట్టుకుంటుంది. ప్రతిసారి నేను మా ఆయనతో కలిసి మీ కళ్యాణం జరిపించాను, కానీ ఇప్పుడు ఇలా చేసావేంటి స్వామి? కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా కూడా దేవుడి విషయంలో ఎవ్వరు కూడా వ్యక్తిగతంగా ఆలోచించారు కదా. ఏదేమైనా సరే నేను నా భర్తతో కలిసి మీ కళ్యాణం జరిపించాలి అనుకుంటున్నాను, నా సంకల్పం నెరవేరేలా నువ్వే చూడాలి స్వామి అంటూ ఆ సీతారాముల వారిని వేడుకుంటుంది. ఇక అప్పుడే పంతులు గారు వస్తారు. ఊరు నుండి ఎప్పుడొచ్చావమ్మా? నేను స్వామివారి కళ్యాణం జరిపించడానికి మీ ఇంటికి వచ్చాను, నువ్వు ఊరెళ్ళవని మీ అత్తగారు చెప్పారు, కళ్యాణం జరిపించడానికి వీలు కాదని చెప్పారమ్మా. ఒకప్పుడు మీ అత్తమామలు కళ్యాణం జరిపించారు, మీ పెళ్లి తర్వాత మీరు కళ్యాణం జరిపిస్తూ వచ్చారు, కానీ ఈసారి మీ దంపతులు చేసే అవకాశం లేకపోవడంతో కానీ ఈసారి స్వామివారి కళ్యాణం ఎవరు జరిపిస్తారో, ఎలాంటి సమస్యలు వస్తాయోనని చాలా బాధగా ఉందమ్మా అంటాడు పంతులు గారు. ఇక అవని ప్రతిసారిలాగే ఈసారి కూడా నేను నా భర్తతో కలిసి స్వామివారి కళ్యాణం జరిపిస్తాను అంటుంది. ఇక పంతులు గారు మరి మీ వాళ్ళు అంటాడు. ఇక అవని మా కుటుంబం అంతా కలిసి వస్తాం, స్వామివారి కళ్యాణం జరిపిస్తామని చెప్తుంది. ఇది ఇలా ఉంటే తర్వాత భానుమతి తన భర్త ఫోటో వైపు అయితే చూస్తుంది. కానీ అక్కడ ఫోటో మాత్రం ఉండదు. ఇక సరదాగా ఎక్కడికైనా షికారుకు వెళ్ళాడా, లేకపోతే నా మీద అలిగి వెళ్ళాడా అని తన మనసులో అనుకుంటుంది. కానీ కమల్ తన తాతయ్య బట్టల్ని అక్కడే మర్చిపోతాడు. ఇక వాటిని చూస్తుంది భానుమతి, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కమల్ ఎలా మేనేజ్ చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక భానుమతి, ఒరేయ్ ఇవి మీ తాత బట్టలు రా, ఇవి ఇక్కడెందుకున్నాయి, నిజం చెప్పరా అంటూ కమల్పై చేయి చేసుకుంటుంది. ఇక ఇన్నాళ్ళు నువ్వు తాతయ్య పేరుతో నన్ను మోసం చేస్తున్నావు కదూ, నిజం చెప్పరా అంటూ కోపం చేస్తుంటే అప్పుడు కమల్ తాతయ్యలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు భానుమతి, అయ్యయ్యో ఈయన అప్పుడప్పుడు నా మనవడి శరీరంలోకి వస్తున్నాడు కదా, అయ్యయ్యో అనవసరంగా నా మనవన్ని కొట్టానే అంటూ చాలా ఫీల్ అయిపోతుంది. ఇక కమల్, నా మనవన్ని అనుమానిస్తావా, వాడు నా అంశాన్ని చెప్పాను కదా, మర్చిపోయావా మూర్ఖపు శిఖామణి, అయినా పొద్దుస్తమానం ఆ పంచె కట్టుకొని ఆ పాత కళ్ళజోడు పెట్టుకుంటే నేను ముసలోని అనే ఫీలింగ్ వస్తుంది, అందుకే నేను ఇంకా కుర్రోని అని ఫీల్ అవ్వడం కోసం నీ మనవడిలోకి వస్తున్నానే పిచ్చిదానా అంటూ కోపం చేస్తాడు. ఏంటండి మీకు ఇంత వయసు వచ్చినా కూడా మీకు ఇంకా కుర్ర చేష్టలు పోలేదా అండి? నేను కూడా మీలాగే ఇరవై ఏళ్ళు నమ్మేలాగా ఫీల్ అవుతున్నాను, కానీ నేను మీలాగా పైకి చెప్పలేకపోతున్నాను అంటూ సిగ్గుపడుతుంది భానుమతి. ఇక కమల్ భానుమతిని సరదాగా ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇక ఇదిలా ఉంటే తర్వాత శ్రేయ పంతులు గారు ఇంటికొచ్చారు. ప్రతి సంవత్సరం అక్క బావల చేతుల మీదుగా స్వామివారి కళ్యాణం జరిపిస్తున్నారట కదా, ఇక ఆనవాయితీ ప్రకారం వాళ్ళని కళ్యాణం జరిపించమని చెప్పారు పంతులు గారు. ఎక్కడ అవని అక్కను పిలిపించి బావగారితో స్వామివారి కళ్యాణం జరిపిస్తారేమోనని చాలా టెన్షన్ పడ్డాను, కానీ నువ్వు లేవు కదా అంటూ టెన్షన్ పడుతుంది శ్రేయ. ఇక పల్లవి, నేను ఉన్నా లేకపోయినా అత్తయ్య మనసు మారదు, అక్క మీద జాలి దయ కలగదు, అత్తయ్య గారికి అవని మీద రోజు రోజుకి కోపం ద్వేషం పెరుగుతుంది కానీ జాలిపత్రం ఉండదు అంటుంది పల్లవి. ఇక శ్రేయ, నిజంగా నువ్వు చాలా గ్రేట్ అక్క అంటూ పల్లవిని మెచ్చుకుంటుంది. ఎందుకంటే పల్లవి గురించి తనకేమీ తెలియదు కాబట్టి. తర్వాత అవని పల్లవికి అయితే కాల్ చేస్తుంది. ఇక పల్లవి చాలా టెన్షన్ పడుతుంది. ఇక నన్ను చూస్తేనే నీకు కోపం కదా, మరెందుకు ఫోన్ చేశావు అంటుంది. ఇక అవని నీతో మాట్లాడడానికి ఫోన్ చేశాను అంటుంది. అప్పుడు పల్లవి, నన్ను తిట్టడం, నాలుగు చెంపదెబ్బలు కొట్టడం తప్ప నాతో మాట్లాడే విషయాలు నీకేముంటాయి అంటుంది. ఇక అవని అవసరం ఏదైనా చేయిస్తుంది, నీతో పర్సనల్గా మాట్లాడాలి, ఫోన్లో కాకుండా డైరెక్ట్గా మాట్లాడతాను, నేను నీకు లొకేషన్ పంపిస్తాను, అక్కడికి రా అంటుంది అవని. ఇక పల్లవి, నువ్వు రమ్మన్న చోటికి నేను రావాలా అంటుంది. ఇక అవని, సరే నేనే నీ దగ్గరికి వస్తాను, ఇంటికి రమ్మంటావా అంటుంది. ఇక పల్లవి తను ఇంటికి వస్తే ఎక్కడ నిజం బయటపడిపోతుందో అనుకొని నువ్వు రావాల్సిన అవసరం లేదు, నేనే వస్తాను అని కాల్ కట్ చేస్తుంది పల్లవి. ఇక స్వామివారి కళ్యాణం గురించి కమల శ్రీకర్లు అవనికి చెప్పారేమో, అక్షయ్ బావగారితో కలిసి స్వామివారి కళ్యాణం జరిపించాలని అనుకుంటుందేమో. ఇక కళ్యాణం అడ్డు పెట్టుకొని మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టాలని ట్రై చేసిందేమో, కానీ అది నేను జరగనివ్వను అనుకుంటుంది పల్లవి. కానీ అవని వేసిన స్కెచ్ ఏంటో తెలియక పల్లవి చాలా టెన్షన్ పడుతుందండి. మరి అవని ఏం చేస్తుందనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.